లేదు లేదు కొన్ని కూర్చోలేపిస్తాయి సార్ రైట్ అందరికీ నమస్కారం ఈరోజు మనము తైబా సంబంధించిన బహిరంగ వేలం పాట నిర్వహించబడింది కానీ మనం ఏదైతే కనీసం మొత్తంగా నిర్ణయించిన ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల పాటకు ఎవరు కూడా ముందుకు రాకపోవడం వల్ల వాయిదా వేయడం జరిగింది వాయిదా వేస్తూ మళ్ళీ కొత్తగా అప్లికేషన్స్ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నిర్ణయిన తీసుకోవడం అనేది జరిగింది కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా ఎవరైనా ఉంటే మనం ఇంతకుముందు నిర్ణయించిన నిబంధనల ప్రకారం ఐదు లక్షల డీడీ ఐదు వేల డిపాజిట్ సంబంధించి రిజిస్ట్రేషన్ సంబంధించిన డీడీలు లేదా డీడీల రూపంలో ఆఫీసు కార్యాలయంలో మన వర్కింగ్ డేస్ అయినటువంటి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవయో తేదీలలో సాయంత్రం ఐదో గంటల వరకు ఇరవై తేదీ ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా దరఖాస్తులు కొత్త దరఖాస్తులు ఎవరైనా వస్తే మేము స్వీకరిస్తాము తదుపరి బహిరంగ వేలంపంట తేదీని ఇరవై ఒకటో తేదీ అనగా శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు నిర్ణయించాలని నిర్ణయించడం జరిగింది గతంలో బకాయి చెప్పేసి నా దృష్టికి వచ్చింది అందులో ఒకరికి మన శివ శివగా అని చెప్పేసి ఉన్నారు తన కోర్టు కేసు ఒకటి ఉంది దానికి మేము మేము కూడా రికవరీ పిటిషన్ అనేది తన సందర్భంగా ఖచ్చితంగా మేము కూడా రికవరీ పిటిషన్ ఇస్తామని చెప్పి చెప్పాము ఉన్నటి వరకు కూడా కోర్టుకు సెలవు ఉండడం వల్ల ఆ ప్రక్రియ అనేది జరగలేదా సజావుగా అది మనకు జరగలేదు ఇప్పుడు అతి త్వరలోనే మేము కూడా రిక్వైర్మెంటేషన్ చేసి దాన్ని కూడా తీసుకుంటాము ఈ సంవత్సరానికి సంబంధించిన ఇరవై మూడు వేల సంవత్సరం సంబంధించిన పైగా అయితే నేను వచ్చాయితో పద్నాలుగు లక్షలు అనేది చాలా వసూలు చేశాము ఈ రెండున్నర పీరియడ్కి సంబంధించిన ఐదు లక్షల డెబ్భై మూడు వేల చేదు అమౌంటు ఎవరు ఎస్ఆర్ రమేష్ గారి పేరు పైన ఉంది తనకు మేము కలెక్టర్ గారి ఆదేశాలు తీసుకొని జూన్ ముప్పై వరకు ఇచ్చాము ఈ మనకు ఈ నెలలో ముప్పై తేదీ వరకు అవకాశం ఉండడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా మేము వసూలు చేస్తాము దానికి సంబంధించి మన దగ్గర బ్లాంక్ చెక్స్ కూడా ఉన్నాయి ఇంతకుముందు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు బట్ మనం మాత్రం తీసుకునే ఇచ్చాము ఒకవేళ వాళ్ళు ఇబ్బంది పరిస్థితి ఉంది మనం డిపాజిట్ చెక్స్ డిపాజిట్ చేసేస్తాం ఫోన్ చేసినప్పుడు తదుపరి యాక్షన్ తీసుకుంటాం అలాగే కట్టనేలా రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం